హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? ఉంటే మీరు లక్షాధికారి అయినట్లే. అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అదెలానో ఇప్పుడు చూద్దాం. ఢిల్లీ ఇంకా ముంబైలో జరిగే ఎగ్జిబిషన్లకు హాజరయ్యి అక్కడ కూడా మీరు ఈ పాత కాయిన్స్ లేదా నోట్లను విక్రయించవచ్చు. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం కూడా చేస్తారు. మీరు ఇటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు. మీకు పాత కాయిన్స్ కలెక్ట్ చేసే అలవాటు ఉంటే మీరు డబ్బు పెట్టి కొనుక్కోవచ్చు. ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్పై unique serial numbers seven eight six ఉన్న దాని వెల ఐదు లక్షలు ఉంది. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు రూపాయల కాయిన్పై పులి మెడలో గంట ఉన్న దాని ధర తొంభై వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఖడ్గమృగం బొమ్మ ఉన్న ఇరవై ఐదు పైసల కాయిన్ ధర పదిహేడు లక్షలు. పంతొమ్మిది వందల పదిహేడు ఎనభై నాలుగు మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు. పంతొమ్మిది వందల యాభై నాలుగు మధ్యన విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న కాయిన్ ధర లక్ష యాభై ఐదు వేలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్యన విడుదలైన ఐదు రూపాయల కాయిన్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల ఎనభై. రెండు వేల ఆరులో విడుదలైన రెండు రూపాయల కాయిన్ ధర ముప్పై ఐదు వేల ఐదు వందల ఇరవై. రెండు వేల ఆరులో విడుదలైన మింట్ మార్కు ఉన్న రెండు రూపాయల కాయిన్ ధర లక్ష ఎనభై వేల ఐదు వందల ఇరవై. పాత వెయ్యి రూపాయల నోటుపై unique serial numbers seven eight six ఉన్న నోటు ధర పది లక్షలు ఉంది. పాత వంద రూపాయల నోటుపై ఇన్సెంట్ ఏ ఉండి prefix A D double five serial numbers two five zero six one eight ఉన్న నోటు దాని వెల ఎనిమిది లక్షలు. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న పది రూపాయల నోట్, ఇరవై రూపాయల నోట్, ఏ నోటు పైన అయినా సీరియల్ నెంబర్లో స్టార్ ఉంటే మాత్రం మీరు ఈ ఒక్క నోటుతో ఐదు లక్షలు సంపాదించవచ్చు. పాత పది రూపాయల నోటు వెనుక పడవ బొమ్మ ఉంటే ఆ నోట్ ఆ నోటు యొక్క ఖరీదు రెండు లక్షల యాభై వేల ఏడు వందల ఎనభై రూపాయలు. పాత ఇరవై ఐదు పైసల నాణెం ఉండి దాని వెనకాల అశోక స్తంభం ఉంటే ఆ కాయిన్ యొక్క ఖరీదు నాలుగు లక్షల ఎనభై వేలు. ఇలా కొన్ని అరుదైన నాణాలకు ఎక్కువ మొత్తంలో డబ్బు చెల్లిస్తున్నారు. ఆన్లైన్ ద్వారా మోసపోకుండా ఇలా ఎగ్జిబిషన్స్లో అమ్మితే జెన్యున్గా డబ్బులు అందుతాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.